హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన telangana రాష్ట్రంలో కొత్త పెన్షన్స్కి సంబంధించి మన మంత్రి సీతక్క ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పారండి. సో ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళ యొక్క జాబితాను తయారు చేయాలని అధికారులను అయితే ఆదేశించారు. అలాగే దీనికి సంబంధించి మరికొన్ని వివరాలు మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే ఎవరైతే కొత్త పెన్షన్స్ కోసం వెయిట్ చేస్తున్నారో జస్ట్ కామెంట్ అయితే చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఇంకా మనం అప్డేట్ అయితే చూద్దాం. అప్డేట్లో మనం చూసుకున్నట్టయితే మన telangana రాష్ట్రంలో కొత్త పెన్షన్ల జారీకి అర్హుల జాబితాను సిద్ధం చేయాలని అధికారులను మంత్రి సీతక్క ఆదేశించారు. బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో పెండింగ్లో ఉన్నవి, అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక అందిన దరఖాస్తుల ఆధారంగా రిపోర్టు చేయాలని ఉన్నత స్థాయి సమీక్షలో సూచించారు. చేయూత పథకం కింద పెన్షన్ల మొత్తాన్ని పెంచు పెంచుతామని తెలిపారు. అలాగే గత ప్రభుత్వం పొదుపు సొమ్మును పక్కదారి పట్టించిందని ఆ వివరాలను ప్రభుత్వానికి అందించాలని ఆదేశించారు. సో ఇదండి ఈరోజు అప్డేట్. సో ఇందులో మనం గమనించినట్టయితే ఏదైతే కొత్త పెన్షన్లు పెంచుతామన్నారు కదా, సో దీని యొక్క రిపోర్ట్ని మనకు గత ప్రభుత్వంలో ఉన్న పెండింగ్ యొక్క అప్లికేషన్స్లు, అలాగే కొత్తగా ఏవైతే దరఖాస్తులు వచ్చాయో, కొత్తగా ఏదైతే అప్లికేషన్స్ వచ్చాయో సో దీన్ని బేస్ చేసుకుని ఒక రిపోర్ట్ అయితే తయారు చేయాలని, అలాగే అర్హులను గుర్తించాలని చెప్పేసి అధికారులు అయితే ఆదేశించారండి. సో అర్హులందరికీ చేయూత పథకం ద్వారా పెన్షన్స్ పంపిణీ అయితే చేయడం అయితే జరుగుతుంది. కాకపోతే ఇది ఏ నెల నుంచి అమలు చేస్తారు, ఎప్పటి నుంచి ఇస్తారు అనే దాని గురించి ఇంకా క్లారిటీ అయితే రాలేదండి. సో ఒకసారి అప్డేట్ రాగానే తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. సో ప్రస్తుతానికి మనకు దీని యొక్క ప్రాసెస్ అనేది స్టార్ట్ అయిందని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే అధికారులు కూడా ఆదేశించారు. సో అలాగే రిపోర్టు కానీ అర్హులను వెరిఫికేషన్ చేసి గుర్తించడం అనేది ప్రాసెస్ అనేది కంటిన్యూ చేశారు కాబట్టి సో తప్పకుండా మనకు త్వరలో పెన్షన్ పంపిణీ అయితే జరుగుతుందని చెప్పేసి తెలుపుతున్నాను. అలాగే మనకు దీనికి సంబంధించి ఇంకెలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ వీడియో ద్వారా తెలియజేస్తాను. అలాగే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని ఇలాంటి అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కీప్ స్మైలింగ్. శుభదినం.